ప్రియులారా, మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి నిత్యం ఆయన నామాన్ని మన హృదయంలో మనసులో స్మరించేటువంటి స్వభావాన్ని మనం కలిగి ఉంటే వాళ్ళందరూ కూడా ప్రియులారా ఏం చేస్తున్నాడట ఆయన? తన జ్ఞాపకార్థ గ్రంథంలో ప్రియులారా ఆ మంచి భక్తుల యొక్క పేర్లను రాసుకుంటున్నాడట. ప్రియులారా, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచదాం. ఎస్తేరు బాబాయ్ పేరేంటి? మోర్దెకై. అహష్వేరోషు తోటి ప్రత్యేకంగా ఒక దినం పిలిచి సన్మానించబడటానికి గల కారణం ఏంటో తెలుసా? అతడి పేరు ఆ జ్ఞాపకార్థ గ్రంథంలో వ్రాయబోటు ద్వారా. ఒకరోజు రాత్రి దేవుడు అహష్వేరోషుకు నిద్ర పట్టకుండా చేయటం వల్ల ఏం పనిలేక ఆ గ్రంథాన్ని తీసుకురమ్మన్నాడు. అప్పుడు ఆ గ్రంథంలో చూస్తే ఈ రాజును ఒకరు హత్య చేయటానికి ప్రయత్నిస్తున్నటువంటి సంగతిని తెలుసుకొని ఆ హత్యా ప్రయత్నాన్ని ఈ యొక్క what is his name, ఏం పేరు? మోర్దెకై. మోర్దెకై ప్రియులారా ఆ హత్యా ప్రయత్నాన్ని ఎలాగ చిన్నాభిన్నం చేశాడో, విఫలం చేశాడో ఆ సత్యం అందులో రాయబడింది. కానీ అప్పటి వరకు ఆ రాజుకు తెలియలేదు. దాన్ని చూసిన తర్వాత అతను కూడా షాక్ అయిపోతాడు. అవునా, అరే ఇంత ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే నాకు తెలియదు ఏంటి అసలు? అయినా కూడా అక్కడ ఉన్నటువంటి ఆస్థానంలో ఉన్నటువంటి ఆ హోమ్ డిపార్ట్మెంట్ దీన్ని ఎంటర్ చేశారు ప్రియులారా. ఆ తర్వాత చదివిన తర్వాత అప్పుడు ఆయన అనుకున్నాడట, ఒకవేళ మోర్దెకై తాను నా మీద జరిగినటువంటి హత్యా ప్రయత్నాన్ని అతడు విఫలం చేయకపోతే ఈరోజు నేను మట్టిలో పడుకునేవాడిని కదా. అయితే ఎమ్మటే అడిగాడట, మరి ఏంట్రా, మరి అంతగా నన్ను బ్రతికించేటానికి అంత గొప్ప కార్యం చేసిన మోర్దెకైకి ఏమైనా చేశారంటే ఏం చేయలేదండి, అందులో రాసి పక్కన పడేశారా? అప్పుడు బులావ్. అప్పుడు ఏం జరుగుతుంది? మోర్దెకైని ప్రియులారా తన ఇంటి వద్ద ఉరి తీయటానికి ఉరికంబాన్ని సిద్ధపరిచాడు ఒకడు, హామాను. ప్రియులారా, దేవుడు ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు? దేవుడు ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు? నేను అంటాను దేవుని బిడ్డలారా, మీరు ఆయన జ్ఞాపకాలలో ఉంటే, మీరు ఆయన జ్ఞాపకాలలో ఉంటే తగిన సమయంలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు ఆయన. మనం ఎవ్వరూ నిరీక్షణ కోల్పోవద్దు, మనం ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. దేవుని సేవకుడిగా మీ అందరికీ దేవుని మాటలు ఆనబెట్టి నేను చెప్తున్నాను, ప్రభువును సంపూర్ణంగా నమ్మండి. దేవుని యందు మంచి భయభక్తులు కలిగి ఉండండి, మంచి విశ్వాసాన్ని కలిగి ఉండండి. మీ చుట్టూ ఏం జరుగుతుందో మీరు పట్టించుకోకండి దయచేసి.
మనం చేసే ప్రతి భయభక్తులు, ప్రతి విశ్వాసం ప్రియులారా ఎవరి కొరకు, ఎవరిని బట్టి చేస్తున్నామంటే సర్వశక్తిమంతుడైన Jesus ను బట్టి ఈ మార్గంలో మనమన్నాం. ఇది నా మార్గం అన్నాడు ఆయన ప్రియులారా. మనం అలాగా ప్రియులారా ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రియులారా ఆయనకు విధేయులమై మనం ఆయన్ని వెంబడిస్తున్నటువంటి కాలములో ప్రియులారా 49 ప్రియులారా యెషయా రాసినటువంటి గ్రంథం 15, 16 వచనాలను మనం పరిశీలించి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తుంది చూడండి. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా చంటి పిల్లను మరుస్తుందా అని క్వశ్చన్ వేస్తున్నాడు. ఏమంటే సాధారణంగా ఎవరైనా బాత్రూములలో, మున్సిపాలిటీ చెత్తలో, అంటే ఆ స్త్రీ ఎంత దుర్మార్గులాగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. తన స్త్రీ ధర్మానికే అసలు నోటితో చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఈ ప్రపంచంలో జరుగుతూ ఉన్నాయి. ఇంకా వీళ్ళ బ్రతుకు చూడాలంటే రీల్స్ చూడాలి. రీల్స్ చూస్తే ఒక్కొక్క ఆడది ఎంత నిస్సిగ్గుగా ప్రవర్తిస్తున్నారు, ఎంత సిగ్గు లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఎవడో అనుకున్నాడట, అందరూ ఆడోళ్ళ రీల్సే చూస్తున్నారు, మా రీల్స్ చూడట్లేదు, నా రీల్ కూడా చూడాలని బండి వస్తా అంటే ఆడిపోయి ఇప్పుడు ఇలా ట్రైన్ కాడ పోయి పెట్టుకున్నాడట కెమెరా. ఈ దరిద్రుడికి ఇదే సోయి, వెనక నుంచి వచ్చే బండి తగులుతుందా ఏం జరుగుతుందో తెలియక ప్రియులారా రీల్స్ కొరకెళ్ళి నా రీల్ కూడా చూడాలి, ఎందుకు ఆడోళ్ళనే చూడాలి, నన్నెందుకు చూడకూడదు అనుకున్నాడు వాడు. చివరికి చచ్చి శవమై రైలు పక్కటాలు పడితే ప్రియులారా ఈ దిక్కులోడు ఎవడుకు పుట్టాడో కూడా తెలియకుండానే ప్రియులారా మున్సిపాలిటీ వాళ్ళు దానం చేశారు. తెలుసుకోవాలి ఈ ప్రపంచం ఎడిపోతుందో, ఈ ప్రపంచం ఏం జరుగుతుందో మనం చూడాలి. ఒక క్రైస్తవుడిగా నువ్వు నేను ప్రవర్తించవలసిన బాధ్యత ఏంటో కూడా మనం తెలుసుకోవాలంటే ఈ ప్రపంచ గమనాన్ని మనం గ్రహించాలి. ఆ చెత్తలో కొట్టకపోవటం కాదు, దాంతో ఏకీభవించడం భక్తి కాదు. ఇలా జరుగుతున్నప్పుడు ఒక క్రైస్తవుడిగా నీ స్పందన ఏంటి? నేను అనుకుంటాను అసలు వీళ్ళకు భర్తలుండరా, తండ్రులుండరా, వీళ్ళని ఎవరు గుర్తుపట్టరా, వీళ్ళు ఇంత ఎందుకు ఇట్లా చేస్తున్నారు నాకు అర్థం కాదు. ఎవరికి వాడే మౌనంగా చూసి ఎంజాయ్ చేస్తున్నారు.